ఒక సభ్యుణ్ణి ప్రైవేట్ నామినేషన్ చేసి ఒక భాగం పూర్తి చేశారు. ఇప్పుడు ఈ ప్రక్రియను మరో స్థాయికి తీసుకెళ్లే సమయం వచ్చింది. ఈ నామినేషన్స్ లోని రెండవ భాగం మీలోని ధైర్యాన్ని పరీక్షిస్తుంది. మీరు నామినేట్ చేయాలనుకున్న రెండో సభ్యుణ్ణి ఎంచుకొని మీ నామినేషన్ పాయింట్స్ ను ధైర్యంగా, బలంగా వారి ముందు పెట్టి వారి ఫోటోను ఫైల్లో వేసి నామినేషన్స్ చేయండి. గుర్తుంచుకోండి, మీరు నామినేషన్స్ చేయడానికి కేవలం 10 నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది. భరణి.
స్టార్ట్.
10 మినిట్స్ అన్నారు.
అక్కడికి
అంటే
ఇందాక.
స్టార్ట్.
నా నామినేషన్ దివ్య. దివ్య, ఇది సెకండ్ టైం నేను నామినేట్ చేయడం.
ఎస్.
అండ్ ఈసారి నా పాయింట్స్ ఏంటంటే, నీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మనం ఎంత మంచిగా ఉన్నా మన వాయిస్ అనేది ఆ మంచితనాన్ని కప్పేస్తుంది. మనం ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే వాయిస్ అనవసరంగా రేజ్ చేసి మాట్లాడడం వలన ఆ మంచితనం అనేది పోతుంది. అది ఎలా వెళ్తుందో తెలియదు. ఇది నాకే జరిగింది చాలాసార్లు. నేను చెప్తూ వస్తూనే ఉన్నా, నేను ఇలా చేయొద్దు దివ్య, ఇలా చేయొద్దు దివ్య చెప్తూ వస్తూనే ఉన్నా. నేను ఆఖరికి ఏంటంటే హౌస్ మేట్స్ నుంచి కాకుండానే నిన్న వీకెండ్ ఎపిసోడ్ లో మా గురుగారు వచ్చినప్పుడు కూడా ఇదే చెప్పారు. నేను ఒక విషయంలో బాధపడ్డాను భరణి, నీ విని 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 నా let me finish.
నా పేరు ఎత్తారా?
నేను ఏమైనా పనుందా నీకు?
ఇవే వద్దు.
10 నిమిషాలు కాదు, 10 నిమిషాలు ఇవే వద్దు కాదు, మరి అలాంటప్పుడు విను, ఓపికగా విను, ఓపికగా విను, ఓపికగా విను, మరి ఓపికగా విను, ఓపిక విను, ఓపిక విను, ఓపిక విను, ఓపిక విను.
మామూలుగా నామినేషన్ గురించి మాట్లాడు. నామినేషన్ గురించి మాట్లాడు. ఏమైనా పని ఉందా? అవి నామినేషన్ గురించి మాట్లాడు. మీరు ఫాస్ట్ గా చెప్పండి. 10 నిమిషాల టైం ఉంది. నాకు పని కాదు, 10 నిమిషాల టైం ఉంది. టైం 10 నిమిషాలు. చెప్పండి.
నీకు టైం ఇస్తాను నేను. అలా కామ్గా చాలాసార్లు ఉండడానికి కారణం ఏంటంటే, ఏదైతే నా మీద ఎఫెక్షన్ చూపిస్తున్నారో ఈ సేమ్ అమౌంట్ ఆఫ్ ఎఫెక్షన్ నాకు కూడా ఉంటుంది కాబట్టి నేను కొన్ని విషయాలు నేను కామ్గానే ఉన్నా. బట్ నాకు కూడా అలా వాయిస్ రేజ్ చేసి మాట్లాడడం రాక కాదు, నాకు గట్టిగా మాట్లాడడం రాక కాదు, సెటారికల్ గా మాట్లాడడం రాక కాదు. నాకు ఒక లిమిట్స్ ఉన్నాయి, అది దాటి నేను ఎప్పుడు వెళ్ళను. ఎవరితో మాట్లాడినా సరే చాలా జాగ్రత్తగా మాట్లాడతాను నేను. సో ఆ రీజన్ వల్ల నేను కామ్గా ఉండాల్సి వచ్చింది. నీకు ఈ టాపిక్ ఇదే విషయం మీద నేను చాలాసార్లు చెప్పుకుంటూ వస్తున్నా.
ఓకే.
బట్ ఏదైనా చేంజ్ వస్తుందేమో అని చూస్తున్నా. ఈ రోజు వరకు ఆ చేంజ్ అయితే రాలే.
Okay.
This is the reason. At least ఇప్పుడైనా ఈ నామినేషన్ తర్వాతైనా నీలో చేంజ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ I'm not.
ఆగండి, ఇంకా అవ్వలేదుగా, మంటలు వేయకండి అప్పుడు ఆగండి. నేను మాట్లాడతాను.
చెప్పు.
మీకు లిమిట్ ఉంది, నాకు లిమిట్ లేదా? మీకు ఒక్క నిమిషం ఆగు.
నేను అదే కదా
మీకు వాయిస్ రేస్ చేయడానికి రాక కాదంటే చేయండి, బరాబర్ చేయండి.
చేశాను కదా.
నేను అదే అంటున్నా కాదు, నేను ఆపితే అయిపోయే మనిషా మీరు?
ఎప్పుడు
నేను నా మీద అరవకండి అని చెప్తే మీరు అయిపోయారంటే ఒక్క నిమిషం మీది అయిపోయింది అన్నారా అవ్వలేదా?
నేను చెప్తూ వస్తున్నా,
మిమ్మల్ని ఎవరన్నా చేతులు కాళ్ళు కట్టేసి కూర్చోబెట్టారా? ఇక్కడ మీ నోరు కట్టేశారా? మిమ్మల్ని ఎవరు అరవద్దని ఎవరైనా చెప్పారా? మీకు అంత అనిపిస్తే మీరు అప్పుడే చెప్పాల్సింది, ఇప్పుడు ఎందుకు ఎత్తుతున్నారు? ఇప్పుడు కాదు.
చెప్పాను కదా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి. మీకు అంత అరవలేక కాదు, అది చేయలేక కాదు అంటే చెయ్యండి. ఎవరు ఆపారు? మీ నోరు ఎవరు నొక్కేశారు ఇప్పుడు?
నీకు
మీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకు లిమిట్ ఉంది, నేను ఆ లిమిట్ ఆగండి ఆగండి ఆగండి, నా పాయింట్ అవ్వలేదు.
రెండు మూడు సార్లు చెప్పాను అని చెప్తున్నా. చెప్పినా వినకపోవడం, చెప్పినా వినకపోవడం వలన, చెప్పినా వినకపోవడం వలన, చెప్పినా నువ్వు వినకపోవడం వలన, నీలో మార్పు రాకపోవడం వలన.
భరణి గారు మీది అయిపోయింది అన్నారు, భరణి గారు మీది అయిపోయింది అన్నారు. ఒక్క నిమిషం ఆగండి. భరణి గారు మీది అయిపోయింది అన్నారా లేదా?
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
మీది అయిపోయింది అన్నారా లేదా? మీరు నాకు చెప్పారు, కానీ నేను ఒక సిచ్యువేషన్ లో ప్రతిసారి మీలాగా అన్ని నేను సాఫ్ట్ గా డీల్ చేయను. నా ఒక పాయింట్ లో నేను వాయిస్ రేస్ చేయాలి, నేను గట్టిగా మాట్లాడాలని నాకు అనిపిస్తే నేను గట్టిగా మాట్లాడతాను. దానికి నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీది అవ్వలేదు.
నా మీద రైజ్ చేస్తావా?
మీరు పోనీ మీరు చేసుకోండి, నేను కూర్చుంటా, నేను మాట్లాడను, పోనీ నేను మాట్లాడను, మీరు మాట్లాడుకోండి.
వాయిస్ నా మీద రైజ్ చేస్తావా? వాయిస్ నా మీద రైజ్ చేస్తావా అన్నా.
మీరే మాట్లాడుకోండి, మీరే మాట్లాడేసుకోండి, నేను మాట్లాడను.
సరే మాట్లాడు, మాట్లాడు.
ఆ టైంలో ఎవరు ఇదేంటి, ఆ టైంలో నాకు వాయిస్ రేస్ చేయడం కరెక్ట్ అని అనిపిస్తే నేను రేస్ చేస్తా. ఊరికే నాకు ఇంట్రెస్ట్ లేదు అందరి మీద అరుచుకుంటూ పోవడానికి. నేను 24/7 అరుచుకుంటూ తిరుగుతానా? ఆ పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఇది నాకు కరెక్ట్ అనిపిస్తే నేను చేస్తాను. మీకు ఎలా అయితే మీ ఆలోచన కరెక్ట్ అనిపిస్తుంది, నాకు నా ఆలోచన కరెక్ట్ అనిపిస్తుంది. మీరు ఒక మనిషి ఇంప్రూవ్మెంట్ కోసం మీరు ఒక మాట చెప్తారు, అది వాళ్ళు ఎలా తీసుకుంటారో, వాళ్ళు తీసుకోరో తీసుకోకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. మీరు ఫోర్స్ చేయలేరు ఎవరి మీద. అది మీరు ఒక సజెషన్ ఇచ్చారు, అది నేను సజెషన్ ఫాలో అవ్వకపోతే అరుస్తున్నా అంటే నేను 24/7 అరుస్తూనే ఉంటానా?
అంటే నువ్వు అరుస్తూనే ఉంటావా? సంబంధం లేకుండా నన్ను అరుస్తూనే ఉంటావా? సంబంధం లేకుండా అరుస్తూనే ఉంటావా?
24/7 సంబంధం లేకుండా అరుస్తూనే ఉంటానా?
సంబంధం లేకుండా గట్టి మాట్లాడుతూనే ఉంటావా?
సగం టైం అదే సగం టైం నేను మీకు సపోర్ట్ చేస్తూనే వేరే వాళ్ళ మీద అరిచాను, కానీ నా అంతా నేను ఎక్కడ గొడవలు పడలే అంత.
కారణం ఉన్నా కారణం లేకపోయినా గట్టి మాట్లాడుతూనే ఉంటావా? కారణం ఉన్నా కారణం లేకపోయినా గట్టి మాట్లాడుతూనే ఉంటావా అంటున్నా.
నేను గట్టిగా మాట్లాడతాను కారణం లేక.
మరి అదే కదా అన్నారు.
ఎవరన్నారు చెప్పండి.
నేను ఫస్ట్ రెస్పెక్ట్. నువ్వు ఇదే చెప్తున్నా, నేను నీతో మాట్లాడే విధానానికి నువ్వు నాతో మాట్లాడే విధానానికి చాలా తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది.
నేను ఏమన్నాను రెస్పెక్ట్ అన్నారు? ఎవరన్నారని అడిగా.
ఎవరన్నారో చెప్పాను నేను నీకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తప్పుగా మాట్లాడకండి. నేను ఇక్కడ ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయలేదు.
అదే చెప్తున్నా.
మీ ఫ్యామిలీ మెంబర్ అయినా ఎవరైనా నేను ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయలేదు, తప్పుగా మాట్లాడకండి. రెస్పెక్ట్ ఇవ్వు అని కాదు, నేను ఎవరన్నారు అన్నా. ఆగండి ఆగండి, నేను ఫింగర్ ఏంటి, నేను పాయింట్ అని చెప్తున్నా, మిమ్మల్ని ఇలా ఇలా అనట్లేదు నేను.
ఫింగర్ చూపించి మాట్లాడు దివ్య. అదే చెప్తున్నా నీకు, అదే చెప్తున్నా నీకు, అదే చెప్తున్నా.
ఏం చెప్తున్నారయ్యా మీరు అసలు నాకు అర్థం కాదు.
ప్రతిదా అయ్యా గియ్యా అనుకో, సరిగ్గా మాట్లాడు. మాట్లాడే విధానం ఒకటి ఉంటుంది, ఆ విధానం రాకే నువ్వు.
నాకు రాకే రాదు,
అదే మాట్లాడే విధానం రాకే.
నాకు రాదు మాట్లాడడం, మాట్లాడి పెట్టండి. నేను మాట్లాడడం రాదు నాకు, నాతో మాట్లాడకండి. మాట్లాడి వచ్చిన వాళ్ళతోనే మాట్లాడుకోండి.